చెప్తూనే ఉన్నా బండి జోలికి పోకరా పోకరా అంటే పోయినా ఇప్పుడు లొల్లు అవుతుంది ఇంట్లో మళ్ళా. మళ్ళా
నాకు తెలియదు, మీ బావకు చెప్పుకో. నా చెతకు నాకు తెచ్చేయాల, నాకు తెలియదు బన్నీ.
అరే కండ్ల మోడు ఉన్నది అప్ప, నువ్వు చెప్పుకో.
నువ్వు ఉన్నావు కదరా భయ్, కళ్ళ ముంగుంటున్నావు, నోపి ఉన్నావు కదా అప్పుడు.
సన్నీని ఏమంటలేడు, సన్నీ అల్లుడు కాబట్టి అల్లునికి ఇచ్చే మర్యాద ఉంది కాబట్టి ఆ మర్యాద గురించి ఏమంటలేడు. నేను కొడుకుని, నన్ను కొట్టినా తిట్టినా నేను ఏమన్నా కాబట్టి ఏం కాదు కాబట్టి నన్ను అంటారు మొత్తం.
నాకు కొనిచ్చింది
అందరు చేసిన అందరు తినేసి ఎవరు వస్తలేరు అంకుల్. ఇప్పుడు నేను ఒక్కరిని మిగిలిన ఇప్పుడు.
ఆ బండిని ఎన్ని ఏళ్ళ నుంచి కాపాడుకుంటూ వచ్చింది తెలుసా? ఎంత ఇది కాపాడి నాకు ఎన్ని మూడు రెండు మూడు యాక్సిడెంట్లు అయితే బండి ఆటోమేటిక్ రోడ్ మీద ఆఫ్ అయిపోతుండే. కానీ నమ్మరు ఎవరు ఇట్లా చెప్తే.
అరే పోరా భయ్ ఓ నన్ను తిడుతుంటే వెళ్ళి నువ్వు చేసే లెక్కలకి మెల్ల నేను నాకు తెలుసా ఇవన్నీ
బంగ్లో పోవడానికి
మాట్లాడి ఇప్పుడు మాట్లాడవా వీడియో తమ్ముంటే నా మీద ఎందుకు కొడుతున్నావు, నేనేం చేసినా అని చెప్పి.
అరే నీ మీద ఎవరకపోతే ఎవరి మీద ఎవరు?
ఆ మన మన వీడియోలో చెప్పుకో, మళ్ళీ నీ బాధ ఏందో మళ్ళీ నాకు చెప్తే నేనేం చేస్తా చెప్పు. ఎవరు చేసిర్రు?
నువ్వే
ఆ నేను చేసాను, నేను నీ బండి నీకు ఇచ్చేసా కదా.
ఇచ్చే ఇచ్చేస్తే మళ్ళీ ఇప్పుడు చెత్త చెత్తని ఎందుకు ముట్టినారా?
ఎవరు కొట్టిరు పని ఏం ముట్టానా?
నువ్వు ముట్టినవురా చెత్తని.
అరే ఊకే డైలీ నన్ను తిడుతున్నారు బండి తీసుకోరు బండి తీసుకోని చెప్పి నేను బండి ఏం ముట్టాలి, నాకు సంబంధమే లేదు బండి గురించి అంటే నన్ను తిడుతున్నావు.
అరే ప్రతిదా
సన్నీ ఫోన్ చేసి సన్నీ నన్ను నువ్వు కావాలంటే ఇప్పుడు సన్నీని ఏమంటలేడు, సన్నీ అల్లుడు కాబట్టి అల్లునికి ఇచ్చే మర్యాద ఉంది కాబట్టి ఆ మర్యాద గురించి ఏమంటలేడు.
అరే
నేను కొడుకుని, నన్ను కొట్టినా తిట్టినా నేను ఏమన్నా కాబట్టి ఏం కాదు కాబట్టి నన్ను అంటారు మొత్తం. నేను ఏం చేసినా అని చెప్పి ఈ మధ్యలో ఆ తెలియదు అన్నప్పుడు నన్ను ఎందుకు అడుగుతున్నావు?
నువ్వు నాకు అవన్నీ తెలియదు బండి,
నాకు కూడా తెలియదు మళ్ళా.
నాకు బండి తెచ్చేయాల.
నేను నీ బండి దగ్గరికి పోయినా, నీ బండి తీసుకుపోయినా, నీకేమని చెప్పినా నేను బండి గురించి?
అరే మూలకున్న చెత్తని ఎవరు దిమ్మన్నారా?
ఎవరు అంటే అడుక్కొని ఫోన్ చేసి ఊరికే డైలీ నన్ను తిట్టుడు ఏంది నాకు అర్థం కాదు.
ఏ ఫోన్ ఏ నాకు అవన్నీ తెలియదురా, ఫోన్ ఏం కాదు.
బాగా ఆయన ఫోన్ చేస్తా అంత అంత మాట్లాడు మళ్ళీ వీడియోలో అప్పటికి కొడుతున్నా మీద మళ్ళా.
నువ్వేం వీడియో తీస్తున్నావు? నేను చెప్తున్నా చూడు సాయి, వీడియో తీయకు. నా బండి నా చెత్తకు నాకు కావాలా. ఇంతకు నువ్వు యాక్టివ్ తోనే నన్ను పరేషాన్ చేసిండ్రు.
ఇగో యాక్టివ్ యాక్టివ్ ఇంతకుముందు యాక్టివ్ కూడా అట్లనే లొల్లి చేసిన కదా నేను తీస్తుంటే అది యాక్టివ్ ఖరాబ్ అయింది, దాన్ని ఎత్తుకోపోయారు ఎవరో లాస్ట్ కి.
ఇప్పుడేమో చెత్తకు తీసుకున్నారు.
అట్లా అని చెప్పి కొత్త బండి అడిగితే కొత్త బండి కూడా ఇప్పించిన. ఇప్పుడు దీనికి ఇప్పుడు సన్నివేశం లేక నా మీద కొడుతుంది, నేనేం చేస్తా?
మరి నీ మీద అడగకపోతే ఎవరి మీద అడుగుతారా?
హలో అరే ఏడున్నరా పోయి నువ్వు, నాకు అర్థం కాదు. అని నీకు చెప్తూనే ఉన్నా బండి జోలికి పోకరా పోకరా అంటే పోయినా ఇప్పుడు లొల్లి అవుతుంది ఇంట్లో మళ్ళా. నువ్వు ఇంటికాడికి రారా పోయి, వచ్చి మాట్లాడుకో. డైలీ నేను పొద్దున్న సాయంత్రం తిడతా ఉండడం నాకేం పని పాడలేదా అలా పోయి అన్ని కూడా కూసాలా
ఏమైందిరా భయ్ చెప్పు.
ఏంది?
నువ్వు ఫోన్ చేసి
నువ్వు ఇంటికాడికి రా ఫస్ట్, నువ్వు
ఏమైంది చెప్తే కదా భయ్.
చెప్పరా భయ్, నువ్వు ఇంటికాడికి రా, నీ వాళ్ళే లొల్లి అవుతుంది నాకు మా డాడీకి.
దేని గురించి?
అయితే నువ్వు తెలియాలి కదా భయ్, మన నీ దగ్గర ఏమన్నా.
నువ్వు ఫస్ట్ రారా, బండి గురించి అవుతుంది చెత్తకెందుకు తీసుకొని మాట్లాడుకో.
చెప్పురా చెప్పు.
మళ్ళా
అరే ఆల్రెడీ బండి తీసుకొచ్చినా
ఏడికెళ్ళి తెచ్చినావు బండి?
కొనుక్కొచ్చేసిన, కొనుక్కొచ్చిన బండి కొనుక్కొచ్చిన.
ఏ బండి కొనుక్కొచ్చినావు?
అదే బండి తెచ్చినా, పైసలు రిటర్న్ ఇచ్చి బండి తీసుకొచ్చిన ఒక బండి.
ఒక్క బండి కాదు మాకు, మా డాడీ బండే కావాలా.
నా చెత్తకే నాకు కావాల,
అది సేమ్ అదే బండి, అదే కలర్ ఉంటది బండికి, మీ డాడీ బండి కలర్.
అట్లా రారా భయ్, తీసుకుంటా నీకు ఇచ్చేసి అయిపోతుంది. ఊకే లొల్లి నాకు నడవదు ఇంట్లో.
ఆ బండి తీసుకొచ్చిన నువ్వు రకరా భయ్, ఊకే వస్తుంటా తెలియని చేయండి.
ఒర్రకంటే డైలీ మా డాడీ నా మీద ఒరుతు, మళ్ళీ నేను నేనేం చెప్పుకోవాలా? ముట్టకరా ముట్టకరా అన్నావు.
నాకు అవన్నీ తెలియదురా, నా బండి నాకు కావాలి.
అరే నువ్వు నా నన్ను అంటే అయినాపా ఊకే నాకు సంబంధం లేదు, నేనే ఇంట్లోకి వెళ్ళిపోతా.
మరి నిన్న అరే నేను వాళ్ళని ఎట్లా అంటారా, నేను ఎట్లా అడుగుతారా? నేను
ఎట్లా అడుగుతా అంటే మళ్ళీ ఎందుకుంటే వాళ్ళు అడుగు, మళ్ళీ ఎందుకుంటారు అని చెప్పి అడుగు. నేను మీ బండ్లు ముడుతున్నా, మీ జోలికి వస్తానని మాట్లాడు మళ్ళా.
ఒక్కసారి అడిగినా ఏమైంది ఎందుకు ముట్టిందంటే ఏం సపోర్ట్ చేస్తలేరు.
ఇప్పుడు వస్తుందా మాట్లాడుకో మళ్ళీ.
మా ఇంకోటి ఏమంటుంది తెలుసా priyanka, బండి అమ్మేసినా పార్టీ కూడా చేసుకున్నామని ఒకసారి వచ్చి ఆడ గడబడి చేస్తా కదా, పార్టీ చేసుకున్నాము పైసలు తీసుకొని పంచుకుంటున్నాం కదా, పార్టీ చేస్తున్నాం.
ఏమో మళ్ళీ బండి తీసుకొని వచ్చినా, పైసలు ఇచ్చి బండి తీసుకొచ్చినా అంటున్నా మళ్ళా.
నా మళ్ళా
ఇగో నాకు తెలియదు తప్ప నన్ను మధ్యలో తీయకండి, నాకు ఆల్రెడీ మస్తు టెన్షన్లు ఉన్నాయి, నావి నాకు ఉన్నాయి, ఇగో అన్నీ నాకు వద్దు.
నేను నేను
నాకు ఇప్పుడు బండి గురించి లొల్లి చేయకు, సన్యాసం సన్యాసం మాట్లాడుకో.
నేను నిన్నే పట్టుకుంటా, నిన్నే పట్టు.
నన్ను ఎందుకు పట్టుకుంటావు?
నాకు నా బండి కావాలా, ఎందుకంటే నేను ఎక్కువ నేను సన్నిహితని మాట్లాడా, నువ్వు మీ బామ్మ బావని పట్టుకొని ఏం చేస్తావు, నా బండి నాకు బస్ అంతే.
అరే నాకెందుకు పెడతారు అప్ప ఇదంతా?
నాకు తెలియదు బండి ఏమన్నా, నాకు నా బండి కావాలా, బావ బామ్మ ఏమన్నా చేసుకొని నా బండి నాకు చెత చెతక్ నా బండి కావాలా. నా బండి మా నాయన కొనిచ్చిన బండి అది, నేను ఎక్కడో దాచిపెట్టుకుంటే దాని మూలకున్న బండిని తీసుకొని వచ్చి గాయబ్ చేస్తున్నారు. అసలు ముట్టొద్దు, నా నా జోలికి రావద్దు, నా బండ్లోకి రావద్దు, నన్ను దేనికి రావద్దు. ఒక ఇంతకు మనం యాక్టివ్ అవుతాను ఇది చేసిండ్రు, ఇప్పుడేమో చెతక్ని ముట్టిండ్రు. నువ్వు ఆ బండిని ఎన్ని ఏళ్ళ నుంచి కాపాడుకుంటూ వచ్చింది తెలుసా, ఎంత ఇది కాపాడి నాకు ఎన్ని మూడు రెండు మూడు యాక్సిడెంట్లు అయితే బండి ఆటోమేటిక్ రోడ్ మీద ఆఫ్ అయిపోతుండే. కానీ నమ్మరు ఎవరు ఇట్లా చెప్తే. బాగా వర్షం పడుతుంది పోదాం అనుకున్నకు ఫోన్ చెప్పిన బండి ఆటోమేటిక్ అదే ఆఫ్ అయిపోయింది. తర్వాత ముంగట మెల్లంగా స్టార్ట్ అయినాక మేము ముందు చూస్తే ఎలక్ట్రిక్ వైర్ పడి ఉన్నది. అట్లా కొన్ని సాధిస్తే బండ్లు, అన్ని బండ్లు కాదు, మనం దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి తెలుసా. నా బండిని తీసుకుపోయి వీళ్ళు పరేషాన్ పరేషాన్ చేస్తున్నారు. మళ్ళీ నా బండి నాకు కావాలి సార్, నేను ఏమని చేస్తున్నా నాకు తెలియదు.
A few moments later.
ఏం చెప్పాలి వీళ్ళు ఇంతకన్నా నన్ను సతాయిస్తారా?
అగో వచ్చింది మీ అల్లుడు, మీ అల్లునితో మాట్లాడు.
నా బండి నా బండి ఏమైంది, ఏం మాట్లాడాలి, నేనేం మాట్లాడాలా?
వచ్చిండు మాట్లాడు మీ అల్లునితో మాట్లాడరా భయ్. ఏంటి నాకు ఈ లొల్లి రోజు ఏం తీసుకొస్తున్నా సమాధానమే ఆయనకి.
అరే తీసుకొస్తున్నా ఆగ్రహ బండి ఎందుకు కొడుతున్నావు?
కాదు నా బండి ఎందుకు ముడతారు, నా బండి ఎవరు ముడతారు? ఓకే ఇప్పటిదాకా యాక్టివ్ వండుతాను వీడు సతాయించిండు.
అప్ప నేను ఎప్పుడు సతాయించావు? ఒక మాట ఎప్పుడు సతాయించావు ఎప్పుడు వస్తాను నాకు నేను?
నేను తీసుకున్నా, ఏమైనా తీసుకున్నా బండి?
మరి నీకు జిగిరే కదా.
నాకు దగ్గర అయితే నేను తీసుకుని నేను చదివించానా? నేను ఎప్పుడైనా వీడియోలా మా డాడీ బండి తీసుకో ఇది చేస్తున్నా, మా డాడీ బండి తీసుకో అది చేస్తున్నా ఎప్పుడైనా చెప్పినా? ఇమ్రాన్ వచ్చి మా డాడీ యాక్టివ్ తీసుకొని చదివించండి, వీడు వచ్చి చెతకు తీసుకోవద్దు.
నా నా చెత్తకి పుట్టిన మూలకున్నది.
మధ్యలో ఆ అన్న తీసుకున్నప్పుడు నన్నే తిట్టిర్రు, వీడు తీసుకున్నప్పుడు నన్నే తిట్టుర్రు.
అరే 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 నా మూలకున్న బండి ఎందుకు పుట్టారా?
ఓ పట్టించుకోవాలని నన్ను అడుగుతే ఏం తప్ప ఆయన అడుగు.
అరే నువ్వు కాదా తీసుకోమను,
అది చేసి చూసినావా?
ఈడిపి ఉన్నాడు అంకుల్ తెలిసి ఈయన కూడా అన్ని తెలియదా నీకు?
ఇదేంటి కథ నాకు అర్థం కాదు.
యాక్టింగ్ చేయకరా, ఎందుకురా నన్ను బదనాం చేస్తున్నావు?
అరే యాక్టింగ్, అరే అబద్ధాలు ఆడ
డైలీ నన్నే తిడుతుర్రా భయ్.
అరే మీరు మీరు బాగా బాగా చేసుకుంటారు. నా బండి నాకు కావాలా, నా నా బండి నాకు కావాలా సన్నీ.
తెస్తున్నా అంకుల్, రా తీసుకొస్తున్నా అంకుల్, బండి బండి వస్తుంది అంకుల్.
ఎందుకంటే యాక్టివ్ అంటే కొత్త దాంట్లో పోయినా పడాలో వస్తుంది. ఈ చెత్తకు మళ్ళీ ఇటువంటి చెత్తకు దొరకదు. నేను అమ్మేయాలనుకుంటే ఎప్పుడో అమ్మేస్తుండే.
లే అంకుల్, ఈడు ఉన్నాడు, అందరు చేసిన అందరు తినేసి ఎవరు వస్తలేరు అంకుల్.
ఇది మా డాడీ నిషాని నాకు కొనిచ్చింది.
ఇప్పుడు నేను ఒక్కరిని మిగిలిన ఇప్పుడు
మళ్ళీ ఏమంటారు పార్టీ చేసుకున్నామంటారు. ఇది కరెక్టా? నా బండి ఏం చేసుకున్నా?
పద్ధతి అసలు మాట్లాడే తరీకానా?
వస్తుందిరా బండి వస్తుంది.
మరి తెప్పిరా భయ్ బండి, ఆ బండి గురించి
నా బండి కావాలా నాకు, నాకు వేరే బండి ఉండొద్దు.
అంకుల్ వస్తున్నా, అదే బండి వస్తుంది అంకుల్, సేమ్ కలర్ బండి వస్తుంది.
సేమ్ కలర్ కాదు, అంటే కలర్ అంటే ఏది? నా బండి నాకు కావాలా, సేమ్ కలర్ కాదు. ఆ బండి ఇంజిన్ డిఫరెంట్. ఆ బండి నాకు కావాలా బండి అడిగినా
అడుగు అమ్మా, ఆమె ఎట్లా ఉన్నట్లు ఒర్రు, ఆమె ఎట్లా ఉన్నట్లు ఒర్రు, వాళ్ళు కొడుతున్నావా?
నేను వర్ర ఓకే, నా బండి నాకు కావాలా బస్ అంతే. నీకైనా జర్రా కూడా ఇది లేదా
బండి తీసుకొస్తున్నా ఇక్కడికి,
అవును నాకే లేదు అసలు, నేనే నేనే ఆ పనికి
మరి చెప్తుండే కదా.
జల్దీ తీసుకురా
కారణము.
హలో హలో, నీ జిగ్రే చెప్తుండే కదా.
అవుతుంది నా ఇంట్లో
వచ్చేసిందంట బండి.
వచ్చేసినా
బండి తీసుకుందామంటావు పైనకి?
నన్ను రమ్మంటున్నా పైకి ఒకసారి
వచ్చి
బండి పో తీసుకోపో, బండి తెచ్చిరంట, నేను రాను.
దారా పై, నువ్వు కూడా రారా.
రా రా, నా నా బండి చూపెడతారా? వచ్చిందా? నా బండి
అరే పోరా పోయి ఓ నన్ను తిడుతుంటే వెళ్ళి నువ్వు చేసే లెక్కలకి మెల్ల నేను నాకు తెలుసా ఇవన్నీ?
priyanka చెప్పిందా మొత్తం అంతా.
priyanka మొత్తం స్టోరీ చేసిందిరా.
లాస్ట్కి చేయి ఇచ్చేసి వెళ్ళిపోయింది
ఆ బండి బి ఆ బండి కాదు.
కాదా? అరే మొన్నటి బట్ట
నేర్పిస్తారు ఏంద్రా అబ్బాయి మీరు అటు ఇటు పోయి
అరే నా పాత బండికి చూడరా, దానికి ఏం వేసినారు?
పూలదండ గిల్దండ ఇస్తారు.
పూల దండ కాదు, ఏదో పూల దండ వేస్తారు కానీ బండికేమో అదేమంటారు కఫం అంటారు, ఏమంటారు?
కఫన్ కఫన్.
మనిషి చచ్చిపోతే వేసారు అట్లా చేసిన బండి.
ఆ వేసుకొని తెచ్చి దండ వేసుకొని తెచ్చినావు.
అరే నీ పుట్టి బండి తీసుకురా అంటే పూల దండ గిల్దాన ఎవడేమన్నాడు రా పోయి నీకు?
కవర్ బండికి కవర్ వేస్తారా? అదేదో ఏం నీ సర్ప్రైజ్ అయితే అది తీయదు, ఎంత గలీజ్ ఉంది.
అంకుల్ రన్నింగ్ ఉందా బండి?
ఏ రన్నింగ్ రన్నింగ్ నా బండి నా బండి రన్నింగే లేదు. మీరేం రన్నింగ్ బండి?
మీ బండి అంకుల్, అది సేమ్ కలర్ బండి.
సేమ్ కలర్ అంటారు. నా బండి కావాలన్నా Same colour same colour.
నాకు తెలియదు పాప, నాకు తెలియదు. నన్ను దేకు మధ్యలో నువ్వు పిలువని పిలుస్తా మాట ఏ పోరా అన్ని చిప్పిసి లెక్కలు చేస్తావు, అన్ని పురుగు లెక్కలు.
అరే
చి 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 చి
పూలదండ అంకుల్.
బొంగుల పొల్లానికి ఇది నా బండి కాదు.
నీ బండి అంకుల్ సేమ్ కాదు, మళ్ళా కొన్నాం అంకుల్ ఈ బండి.
నా హలో,
నువ్వు మళ్ళా ఈ బండి పట్టుకొస్తున్నావు ఏందిరా పోయి?
ఇది నా బండి చెత్తకైతే వెస్ప పట్టుకొచ్చింది నా బండి అంటారేమ్రా? నాకు మజా కాడుతుండ్రా, నాకు అర్థం కాదు.
నాకు తెలియదు పాప, నువ్వు అంతా మాట్లాడు కొట్లాడుకున్నావు.
మీరు గుర్తుపడతలేరు అంకుల్, మీదే బండి కలర్ అదే
కలర్ బా కలర్ కాదు నాది చెత్త, ఇది వెస్ప ఉన్నది చూసుకో.
లే అంకుల్ మీ బండి అంకుల్, ఈ బండి కొన్నాం అంకుల్.
ఇదే బండి
ఆ బండి ఆ బండి కటింగ్ అయిపోయింది అంకుల్, అట్లా అనేసి ఈ బండి కొన్నాం అంకుల్.
కాదు కాదు కాదు, నాకు తెలియదు ఇది వద్దు, ఇది వెస్ప.
అది చెప్పరాదురా భయ్, నువ్వు గమనం నిలబడ్డావు.
ఇప్పుడు ఆ బండి కటింగ్ అయిపోయింది అంటే నీ కార్ కటింగ్ ఇస్తాడు మా డాడీ తీసుకో చెప్తున్నాను.
నేను టైర్లు నా బండి కాదు ఇది వెస్ప బండి, నా బండి చెత్త.
అరే గో ఈ బండి
వన్ ఫిఫ్టీ సీసీ యాభై సీసీలు ఎక్కువ అంకుల్ ఇది.
నాకు వద్దు వద్దు, నువ్వు తాగు వన్ ఫిఫ్టీగా టూ ఫిఫ్టీ తాగుతావు. ఇది ఏం కష్టపడ్డావు నా బండి నీకు ఏం కష్టపడ్డావు?
ఎంత కష్టపడ్డాం తెలుసా అంకుల్ ఈ బండికి, అన్న ఎంత కష్టపడ్డాం.
అసలు ఓడి దిమ్మన్నాడు రా వాడిని.
ఈ బండి చెప్పురాదురా
నా బండి ఇది కాదు.
తీసుడు ఎందుకు,
భయ్,
అరే ఇది ఇంత క్లియర్గా ఉన్నది వెస్పా అని.
ఇవన్నీ ఎందుకు? ఏం చెప్పాలి నేను చెప్పుకోను. మళ్ళీ ఆ బొమ్మలకి నిల్చుంటే కాదు, చెప్పుకోమళ్ళీ వచ్చాడ
నాది చెత్తకు తెలుసా?
నువ్వు చెప్పురారా భయ్,
అది తీసేసినాం ఇది
ఏం చెప్పాలి పాప? ఈ బండి అంటే తీసుకో పాప, అయిపోతుంది. ఏం చేస్తాను ఇక లేకపోతే.
సరే తీసుకుంటారా? మీ జెడ్ నైన్ ఇచ్చాను నాకు తీసుకుంటా.
ఇది నడిపించుకోరా భయ్ నువ్వు, ఇది నడిపించుకో, డాడీ చెప్పినా నడిపించుకుంటా.
మళ్ళీ నువ్వు నడిపించుకో.
దీని మీద వెయిట్
నువ్వు నడిపించుకో, నువ్వు నడిపించుకో. ఇది మా డాడీ కార్ ఇచ్చేసేయి.
నాకు వద్దురా బాగుందా? జెడ్ నైన్ తీసుకోవాలా?
నాకెందుకురా ఇది,
తీసుకో
ఇది నువ్వు ఇది నడిపించుకో.
తీసుకో. నువ్వు తీసుకుంటావా?
నాకెందుకు అది?
మళ్ళీ నాకెందుకు అది?
నేనేం చేసుకోవాలో అది ఎప్పుడు చూడు బండి.
మళ్ళీ ఎట్లుందని నేను అదే అంటున్నా కదా.
ఇది స్టార్ట్ అవుతుంది రా, గేరేసి
నా బండి
కానీ చెతకంటే మంచిది నువ్వు చూడనీకైతే.
పోతుంది.
అవసరం లేదు, నా చెత్త నువ్వు వాడుకో మళ్ళీ.
ఇంకో నువ్వు పిలువమన్నా నేను పిలిచినా తెలియదు పాప, అర్థమైందా?
నాకు తెలుసు బాగు బాగుందన్ను నువ్వు అన్నావు తీసుకో వాడు.
నువ్వు పిలువమన్నా నేను పిలిచినా. ఏం బాగుంది? తీసుకోనా?
అది కొరా భయ్.
నేనెందుకు వాడతా? నాకేమన్నా చెతకు నడిపేది ఎవరు?
అవన్నీ వాడరా. నా చె ఏమన్నా ఇప్పుడు ఇప్పుడు ఏమన్నా ఇప్పుడు ఏమన్నా చెతకన్నా కదా, మరి అది చెతక.
ఇప్పుడు నీకు బండి కావాలా నేను నేను వాడాలా? నేను వాడావన్నీ అన్న చెతకా నాకేం తెలుసు అది చెతకలేదా? నువ్వు చూడు నీ స్కూటర్
నువ్వు
నా బండి ఏమన్నా
లాగా.
చూసినావరా మొన్న ఆడిన వచ్చి చూసినావు కదరా మా డాడీ మొత్తుకుంటాడు అని చెప్పి.
అరే నువ్వు నన్ను ఇరికి అక్కడ చెప్తున్నా మధ్యలో
నా బండి
చూసిన కూడా అంత లేడు బండి.
చేతక్ అదే రాసి ఉంది ఇక్కడ, Chetak one fifty C C modified tune చేసినాం మేము.
చెతక్ బండి. అది చదువురానని ఎడికని పట్టుకొచ్చినారా నాకు అర్థం కాదు.
ఏడికి పట్టుకొచ్చినావు రా అన్న?
వెస్పాను చెతక్ అంటాడు.
నేను పట్టుకొచ్చినా నువ్వు పట్టుకొచ్చినావు అని
మళ్ళీ ఇప్పుడే పట్టుకొచ్చినావు అని మళ్ళీ ఏడికి?
అది చూడు చదువురాక
బండి తీసుకురానికి హెల్ప్ చేయడానికి వస్తాడు. ఎంత ఎంత మైలేజ్ వస్తుంది చూపిస్తుంది అది.
తెలుసా అంకుల్, మస్తు
ఏం చేసుకోవాలైతే?
ఆ డబ్బా లీటర్ లీటర్ పోసుకుని నడిపించుకోవాలి దీన్ని. సైడ్ రాబో
ఇంట్లో పోసుకోవాలా పెట్రోల్? ఇంట్లో పెట్రోల్ పోసుకోవాలా పాప నువ్వు?
ఇది హైలైట్ ఉంది అంకుల్ ఇది.
ఇంట్లో పోసుకోవాలా పెట్రోల్?
అందులో పోసుకోవాలి.
పెట్రోల్ అయిపోయింది అనుకో బంకు తీసుకోవాలి వాళ్ళ బాటిల్.
ఈ ఏందిరాది కథం నాకు అర్థం కాదు. బండి నాకు తెలియదు, మీ బావకు చెప్పుకో.
ఏంది పాప ఏం చెప్పు మళ్ళా?
నా చెతకు నాకు తెచ్చేయాల, నాకు తెలియదు పని.
అరే కండ్ల మోడు ఉన్నది పాప, నువ్వు చెప్పుకో.
నువ్వు ఉన్నావు కదరా భయ్, కళ్ళ ముంగుంటా నోపి ఉన్నావు కదా అప్పుడు. మంచిగా ఉందిరా భయ్ నీది.
ఏ బాబా నీకు తెలియదు, నాకు మాట చెప్పాలా?
నా చెతకు నాకు కావాలి.
నేను బండి ముట్టేటప్పుడే చెప్పిన బండి జోలి కోకరా అని చెప్పి.
అరే అరే ఓ
ఆగు పాపా.
నన్ను నా మాట విను ఫస్ట్. నాకు సంబంధం లేదే, నన్ను తిడుతున్నారు అందరు అటు ఇటు పోయి. అర్థమైందా? బండి ముట్టేటప్పుడే నా బండి జోలికి పోకురా అని చెప్పి, అర్థమైందా? అది వచ్చి నీకు చెప్పినా నీకు చెప్పినా అని చెప్పి ఎక్కిస్తున్నాడు మళ్ళీ ఉల్టా.
నువ్వు బండి స్టార్ట్ కూడా అవుతుంది.
అది చూసినా
ఏంది బుస్సుమని
అది టర్బో.
వాడలో పట్టుకుని మూసుకుంటారా ఇంకా కంటిన్యూగా.
నువ్వు మూసో. దీనిలో జర కచ్చర వచ్చినట్టు జర సాఫ్ చేపించుకుని నడిపించుకోరా భయ, అయిపోతుంది.
నాకు మా డాడీ చెప్పుకోరా పోయి, నువ్వు నాకెందుకు చెప్తున్నావు?
అంకుల్ జర కచ్చరా మొత్తం క్లీన్ చేయించి నడిపించుకోండి అంకుల్.
నేను ఎట్లా కనబడుతున్నా? కచరా కనబడి కచరా సాఫ్ చేసిన.
కచరా క్లీన్ చేస్తున్నా కానీ డాడీ నీకు
కచ్చరా అంటే కార్పెటర్లో కచ్చర వచ్చింది అంటున్నా.
అర్థమైందా?
మరి కార్బొరేటర్ కార్బొరేటర్ క్లీన్ చేస్తే నడిపించుకోవాలి. కచ్చర వచ్చింది అని అంటావు. ఏం కచర వచ్చింది సని?
లే అంకుల్ గో.
లే, ఏం కచర వచ్చింది?
నువ్వు అట్లా అంత అట్లా మాట్లాడుతున్నా, అందుకే నెత్తి మీదకి ఎక్కుతుండు. అర్థమైందా? అదే నేను నీ ప్లేస్ ఉన్నా అనుకో, అల్లుడు అల్లుడు అని చెప్పి నెత్తి మీదకి ఎక్కుతున్నావు ఏందిరా?
ఏ మాట్లాడవన్నీ నాకు అది తెలియదు సన్నీ. నా బండి,
అల్లుడు అల్లుడు అని చెప్పి మర్యాద ఇస్తున్నా. నాకు నా బండి రాలే అనుకో, రేపు మీ ఇంటికి వచ్చి మాట్లాడతాను. అర్థమైందా?
సరే, ఆ బండి కటింగ్ అయిపోయింది, నేను ఏం చేయలేను. నీ బండి ఉంటే తీసుకో, లేకపోతే లేదు.
అరే మామ రా, మామకి మర్యాద ఇచ్చి మాట్లాడు.
ఏ ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
ఇక్కడ ఒక సీన్ తయారు చేస్తున్నా ఇప్పుడు.
ఇప్పుడు నేను మామ దగ్గర మాట్లాడుతున్నా.
అరే నా బండి నాకు
సరే అంకుల్ తీసుకొచ్చి ఇస్తా.
కన్ను కొడుతుండు
తెప్పిస్తాడు ఏమన్నా కానీ
బండి లేదు.
ఏ ఇగో నాకు సంబంధం లేదు, నువ్వు విలువ అన్నా నేను పిలిచినా మాట్లాడుకో, నాకు సంబంధం లేదు.
అంకుల్, కన్ను కొడుతుండు, బండి విలువమని కన్ను కొడుతుండు.
అర్థమైందా?
నాకు ఈ బండి వద్దు.
నాకు తెలియదు.
నా బండి నాకు కావాలి.
ఏ నీకు బండి వద్దా అంటే నాకు తెలియదు మళ్ళీ.
నా బండి నాకు
మంచిగా ముద్దుగా ఉంది అంకుల్ బండి.
ఇంకొకసారి నాకు బండి టాపిక్ నా దగ్గర మాట్లాడినావు అనుకో, నన్ను తిట్టినావు అనుకో, నేను అప్పుడు ఏం చేసాను, నేనే వెళ్ళిపోతా ఇంట్లోకి తెలిసింది అప్పుడు.
ఏ నిమిషానికి ఏమి జరుగునో.
నాకు నా బండి నాకు చదక్ నాకు కావాలి.
అరే ఇది ఎంత మంచిగా ముద్దుగా ఉంది అంకుల్ ఇది.
ముద్దు ఉంటే ముద్దు ఆడుకో.
సైడ్ మిర్రర్ కూడా ఉంది.
అరే నడు
హలో, ముద్దు ఉంటే ముద్దు వస్తే ముద్దు ఆడుకో, ముద్దు వస్తే ముద్దు ఆడుకో.
నా మీద పడుతుర్రు.
ఆ కొప్పేసుకున్నావు కదా, తల చూసుకొని కొప్పేసుకో మంచిగా. నా బండి నాకు కావాలి.
అరే చెప్పరాదా, పెద్ద నువ్వే లోపల దొరుకుతున్నావు.
ఏం చెప్పాలరా, ఏం చెప్పాలని నీకు చెప్పినా రా బండి ముట్టాకంటే ముందే చెప్పురా చెప్పురా అంటున్నావు. నీకు చెప్పినప్పుడు నిన్నా ఆయన వింటలేడు.
ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు నేను ఏం చేయాలమంటున్నావు?
ఏం చేయాలా ఏం చేయాలా?
ఏం చేయాలి ఇప్పుడు?
ఏదైతే స్క్రాప్ లో కోసిర్రో అవన్నీ ముక్కలు తీసుకొచ్చి వెల్డింగ్ చేసుకొచ్చి తయారు చేసి తీసుకురా బండి.
అట్లయితే మంచిదేగా.
మంచిదే కానీ ఇప్పుడు ఎవడు ఏమని చెప్పింది మళ్ళా?
మరి ఎవరు తీసుకుని మళ్ళీ పైసలు నువ్వు తీసుకోలే.
సిగ్గుసరం ఉండాలా జర్రా.
నీకు కూడా ఉండాలి, నువ్వు తీసుకుని నీకు తెలియదేమో.
నేను తీసుకున్నానా? అరే నువ్వు ఒట్టే చెప్పురా.
నువ్వైతే ఉంటాయారా?
ఓ ఒట్టే నిజం చెప్పేది ఉంటే ఇస్తారా ఎవడన్నా?
అన్న నువ్వే అన్నావు కదన్నా బండి ఇచ్చేయాలి.
నీకు ఎవరు ఇచ్చి? నేను ఇచ్చినా.
ఇవ్వరా పోయి, నాకు సంబంధం లేదురా, ఏం చేస్తావు చేసుకోపో.
సరే సరే చేస్తా. ఏం చేస్తా?
అలా మా డాడీ ఊరికే నా అవుతుండు.
ఆడివి పైసలు తీసుకుని కాదు, పైసలు తీసుకుని స్టోరీ చేస్తుండే. ఇప్పుడు అలా ఇంట్లో ఏం తెలియదు నీకు. ఎవరైనా ఇంట్లో తెలుసుకోవద్దు కదా, ఏం అట్లనే ఉంటది.
రా ఏమన్నావు ఏమన్నావు?
ఏమన్నా ఏమన్నా ఇంట్లో వాళ్ళని సేవ్ కానీ చూస్తారన్న.
ఆహా పైసల గురించి ఏమన్నావు?
పైసల గురించి నేనేమన్నారా?
ఓ మా అన్న కదా, నేను తీసుకుని తీసుకున్నా ఏమో వినిపించింది నాకు. ఆడికి తింటున్నాను తెలిసిన నేను
ఏమనలే, తీసుకోమంటే తీసుకోవాలి అని అన్నాడు.
తీసుకున్నారు పైసలు అని చెప్తున్నా. priyanka నీకు ఇచ్చింది కదా లెక్క మర్చిపోయాను.
ఒక్క రూపాయి కూడా నేను తీసుకోలేదు. అన్ని అబద్ధాలు బట్టలు మాటలు మాట్లాడుతున్నారు. ఏక్ నంబర్ priyankaతో కలిసి ఇది కూడా బట్టలు అయిపోయింది.
దీంతో కలిసి ఈడు కూడా అయిపోతుంది. మొత్తం బట్టే గ్యాంగ్ తయారైంది.
ట్రాల్ కొట్టినా కాలు ఇట్లా లేపుతావు ముంగట.
అవసరం లేనా? ఒక్కటే రోజు టైం ఇస్తున్నా, మా డాడీ బండి నాకు కావాలా.
ఆ ఒక రోజులో అతికేసి పెట్టినా అన్ని తీసుకొచ్చి అక్క పెట్టి నీకు ఇస్తా. అరే ఓ రాబాయ్ ఓ నువ్వు ఒక నీకే నీకే టార్చర్ ఉంటావు చూడు.
ఏమైనా చేసుకోరా బాయ్.
నీ పేరే చెప్తా నేను మొత్తం,
వేసేసాడు, బాగా వేసేసాడు.
అదే నీకు అర్థమైతలేరా, Serious అయిపోతుంది మ్యాటర్ ఇంట్లో.
నీ పేరే చెప్తా. నేను బి Serious చెప్తున్నా నీకు.
బండి తీసుకొని రాగా నాకు తెలియదు.
బండి లేదురా బెన్నీ, నువ్వు బండి
లేదంటే ఓడి తీసుకోమన్నారా? ఏం లేదంటే మళ్ళీ అరే నా కోపం తెప్పాక చెప్తున్నా నేను, నువ్వు చేసినా నాకు టార్చర్ అవుతుంది.
బండి లేదు. బండి మ్యాటర్ అంటే డాడీ ముందే Serious అవుతుందని చెప్పి బండి మ్యాటర్ అంటే ఎవ్వరు అక్కడ అందరు వెళ్ళిపోయారు, నేను ఒక్కరిని మిగిలినాయి అంతే. పైసలు తిన్నది తిన్నది అయిపోయింది. ఆ బండి గురించి పోయి దొలాడాలి ఇక స్క్రాప్ దుకాణాలు కానీ పోయి అంకుల్ని కాంటాక్ట్ అయ్యి ఆ బండి ఎడుందో ఆడ పోయి దొలాడి మాట్లాడతాం. కటింగ్ అయిపోయింది ఆయన ఒక్క రోజులోనే కట్ అయిపోతుంది అని చెప్పిను. అయిపోయి ఎన్ని రోజులు అవుతుంది సాయి?
మస్తు రోజులు అవుతుంది.
ఇస్తాడా అన్న వాళ్ళ బండి మనకు?
ఏమో అర్థమవుతలేదు నాకు.